మరొక సాక్ష్యం విందామండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది పిడుగురాళ్ళ మమ్మీ.
పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ.
ఓకే.
అయితే ఒకరోజు ఫిబ్రవరి నెలలో యూట్యూబ్లో డాడీ ప్రేయరు నైట్ చూశాను. చూసి అద్భుత కార్యాలు జరుగుతాయా లేదా అని నేను చూశాను. తర్వాత ఏం చేశానంటే, మా ఇంటి దగ్గర అమ్మాయి భార్యాభర్తలు ఇద్దరు విడిపోయారు. అయితే వాళ్ళు చిన్న పిల్లలు ఇద్దరూ వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళిపోయారని చాలా బాధపడతా నాతో చెప్పింది. ఒకరోజు ఉండి, ఆంటీ నా గురించి కొంచెం మా పిల్లలు రావాలా, ప్రేయర్ చేయవా అని చెప్పి అని అంటే, సరే నేను నెక్స్ట్ మంత్ శుక్రవారం రోజు డాడీ చేసే ప్రేయర్లో నేను ప్రేయర్లో కూర్చుని ఉన్నాను. అయితే డాడీ చేసే ప్రేయర్లో, అమ్మ మీ పేపర్ మీద మీది ఏదైనా బాధ ఉంటే రాసి ఇవ్వమని చెప్పి అన్నారు డాడీ. అయితే నేను ఏమన్నానంటే, అమ్మ ఇట్లాగా ప్రేయర్లో నీ గురించి నీ పిల్లల గురించి ఏదైనా సమస్య ఉంటే రాసి ఇవ్వమ్మా అని చెప్పి అన్నాను. ఆ అమ్మాయి వాళ్ళ పిల్లల గురించి రాసి ఇచ్చింది. రాసి ఇచ్చిన తర్వాత అది పట్టుకొని డాడీ చేసే ప్రేయర్లో పట్టుకొని ప్రేయర్ చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ మంతే వాళ్ళ పిల్లలు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చేసారు.
Praise the Lord.
అయితే మరి ఇంకొకటి ఏంటంటే, నా డాడీ ఇంకొకసారి ప్రేయర్ చేసేటప్పుడు ఏం చేశానంటే, డాడీ అకౌంట్స్ అన్నీ బ్యాంకీ బుక్ అన్నీ పట్టుకోమని మరి నెక్స్ట్ మంత్ మళ్ళీ ప్రేయర్ చేసినప్పుడు నా బ్యాంకీ బుక్లో ఏమీ అమౌంట్ ఏమీ లేవు, అస్సలకి రూపాయి కూడా లేదు. అయితే నేనేం చేశానంటే, డాడీ చేసే ప్రేయర్లో నా అకౌంట్ బుక్ అన్నీ తీసుకొని ఉన్న తర్వాత నేను తర్వాత బ్యాంకీ దగ్గరికి వెళ్తే, అమ్మా నీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయమ్మా ఏంటి అని అన్నారు. అసలు నేనే అద్భుతంగా ఆశ్చర్యపోయాను. నా అకౌంట్ జీరో అకౌంట్, అది పనిచేయదని చెప్పారు. లేదమ్మా అన్నారు. తర్వాత డాడీ చేసిన ప్రేయర్లో నాకు ఆ అకౌంట్లో డబ్బులు పడేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది. డాడీ చేసిన ప్రేయర్కి.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? మీది జీరో బ్యాలెన్స్ ఉంది అకౌంట్, కానీ అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో మీరు పాల్గొన్నారు.
నాది జీరో బ్యాలెన్స్ మమ్మీ. అర్ధరాత్రి పాల్గొన్నాక డాడీ చేసిన ప్రేయర్లో ఆ బ్యాంకీ బుక్ అన్నీ పట్టుకోమన్నారు. నేను నెక్స్ట్ మంత్ అకౌంట్లో డబ్బులు లేవు కదా, బ్యాంకీ బుక్ పనిచేయట్లేదు కదమ్మా, నువ్వు మళ్ళీ వచ్చావేంటి అని అంటే, చూడండి సార్ అని అంటే చూసారు. చూస్తే దానిలో డబ్బులు ఉన్నాయి మమ్మీ, అమౌంట్ ఎంకరేజ్ అయింది మమ్మీ.
అమౌంట్ ఇంక్రీజ్ అయింది. దేవుడు కార్యం చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా?
చాలా గొప్ప కార్యం డాడీ చేసిన ప్రేయర్లో చాలా జరిగాయి నాకు మాత్రం.
చూడండి ఎంత అద్భుత కార్యమో. మరి ప్రతి ఒక్క శుక్రవారం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్లో అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనని మరి దైవజనులు నైట్ 10 గంటల నుంచి తెల్లవారుజాము 3 వరకు ప్రేయర్ చేస్తున్నారు. ఆ ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు మరి పిడుగురాళ్ళలో ఆ బిడ్డ ఉన్నారు, దైవజనులేమో భద్రాచలంలో ఉన్నారు. లైవ్ అక్కడ నుంచి అందించబడుతుంది. అందించబడుతున్నప్పుడు దైవజనులు చెప్పారు, ఏమని చెప్తారంటే, మీకు లైవ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ప్రేయర్ ఆయిల్ పెట్టుకోండి, వాటర్ పెట్టుకోండి, మీ అవసరత లేదున్నా పేపర్ మీద రాసుకోనండి, అలాగే మీ బ్యాంక్ బుక్స్ కానీ అవన్నీ కూడా పెట్టుకోండి, దేవుడు అద్భుతం చేస్తాడు, నేను ప్రార్థన చేస్తానని దైవజనులు చెప్పినప్పుడు మరి సహోదరి విశ్వసించారంట. మరి ఆ యొక్క సహోదరి చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, వారి ప్రక్కన ఒక సహోదరి, మరి ఆ యొక్క సహోదరి యొక్క కుటుంబం డిస్టర్బెన్స్లో ఉన్నారు. అయితే వారి యొక్క పిల్లల్ని వారి అత్తగారు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారంట. మరి చాలా బాధపడుతూ ఈ సహోదరికి ఆ బిడ్డ చెప్పడం జరిగింది, నా కోసం ప్రార్థన చేయండి సిస్టర్ అని చెప్పినప్పుడు ఆ సహోదరి మరి దైవజనులు ప్రేయర్ చేసే ఆ శుక్రవారపు అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో ప్రార్థన రిక్వెస్ట్ రాసి ఆ బిడ్డకు ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిగా మరి ఆ యొక్క బిడ్డల్ని ఎవరైతే తీసుకొని వెళ్ళారో వారే మళ్ళీ తీసుకొని వచ్చి మరి ఆ తల్లి దగ్గరికి నడిపించడం జరిగింది. అంత మాత్రమే కాదు, తను మరి సహోదరికి ఆ అకౌంట్లో అసలు ఏమాత్రం అమౌంట్ లేదంట, జీరో బ్యాలెన్స్ ఉంది. అయితే దైవజనులు చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా ప్రతి ఒక్క వారం కూడా ప్రేయర్ చేస్తారు, మీ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్నా మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి, దేవుడు అద్భుతం చేస్తాడు, అమౌంట్ ఇంక్రీజ్ అవుద్దని చెప్పి మరి దైవజనులు చెప్తున్నప్పుడు ఆ బిడ్డ నమ్మారంట. నమ్మి మరి బ్యాంక్ దగ్గరికి వెళ్ళారు. అయితే బ్యాంక్ వారు అన్నారంట, నీ బుక్ పనిచేయట్లేదు కదా, ఎందుకు వచ్చావమ్మంటే ఆ బిడ్డ అన్నారంట, నా అకౌంట్లో ఒక్కసారి చెక్ చేయండి అని అన్నప్పుడు మరి ఆ బిడ్డ చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉందంట, కానీ దైవజనులు ప్రార్థించినప్పుడు అద్భుతం జరిగింది, ఆ అకౌంట్లోకి అమౌంట్ ఇంక్రీజ్ అయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. ఇట్టి కార్యాలు చేసిన దేవునికి మహిమ కలుగును గాక.